హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో చాలా అంటే చాలా ఈజీ అయిన, టేస్టీ అయిన, హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నామండి. ఒకే ఒక కప్పు గోధుమ పిండితో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా తక్కువ అవుతుంది. అదే కాకుండా డైట్లో ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. పిల్లలు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారండి. చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందాము. దీన్ని లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి రైస్లో ఏ విధంగా పొడి పొడిగా ఉంటుందో ఆ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. చూసారా, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకునేసి దీన్ని బాగా ఆరబెట్టేసుకుందాము. అదే ప్యాన్లోనే మనకి ప్యాన్ అనేది అంటుకోకుండా ఉండాలండి. కింద అంటుకోకుండా ఉండేలాగా పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ పోసుకుందామండి. కాల్ స్పూను సాల్ట్ వేసేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే బటర్ వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా పోసుకోవచ్చు అండి. చూసారా, వాటర్ అనేది ఈ విధంగా ఉడికేలాగా చూడాలి. ఉడికేటప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఆరబెట్టుకున్నాం కదా గోధుమ పిండిని, ఇందులో వేసేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. వేసుకునేసి ఒకే ఒక రవ్వ అలా కలబెట్టుకుందాము. కలబెట్టుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని మూత పెట్టేసుకునేసి బాగా ఆరేలాగా చూసుకోవాలండి. ఆరిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకున్నానండి. దీన్ని మనం చపాతీని ఏ విధంగా కలుపుకుందామో ఆ విధంగా ఉండగా చేసుకోవాలి. చూసారా, ఆల్రెడీ మనము ఆయిల్ వేసాం కాబట్టి, నేను నెయ్యి వేసుకున్నాను కాబట్టి చేతికి అంటుకోకుండా ఉంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఒక లైక్ కొట్టేసుకోండి. దీన్ని మనము ఉండలుగా చేసుకోవాలండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఒకే సైజులో రాదు కాబట్టి మనకి ఎలా వస్తుందో అలా చేసి పెట్టేసుకోవాలి. పిల్లలు మ్యాగీ ఇలాంటివి అడిగినప్పుడు జంక్ ఫుడ్ బదులుగా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా తినేస్తారు. మొత్తాన్ని ఈ విధంగా చేసుకునేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. కడాయిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకునేసి ఈ మొత్తానికి మనము ఆయిల్ అప్లై చేసేసుకుందామండి. దీన్ని పెట్టేసుకునేసి బాగా ఉడికేలాగా, వాటర్ అంతా బాగా ఉడికేలాగా చూసుకోవాలి. బాగా ఉడికేటప్పుడు మనం చేసుకున్నాం కదా Wheat Flour ఉండలు, ఇందులో వేసేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుందాము. మార్నింగ్ టైంలో మనము చపాతీలు అలాంటివి తింటాం కదా, దానికి బదులుగా ఇలా ఒకసారి ట్రై చేయండి. టైం కూడా ఎక్కువ అవ్వదండి, చాలా రిస్క్ కూడా అవ్వదు. చాలా ఈజీగా అంటే ఈజీగా చేసేసుకోవచ్చు. మొత్తాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకే ఒక షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనిపైన మూత పెట్టేసుకునేసి ఒక మూడు నిమిషాలు ఆవిరి పట్టేసుకుందామండి. ఇంతలోగా మిక్సీ జార్లో రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకునేసి వేసుకున్నానండి. ఆరు వెల్లుల్లి స్కిన్ తీసేసి వేస్తున్నాను. మీడియం సైజ్ టొమాటో కట్ చేసుకునేసి వేసుకోవాలి. మూడు రెడ్ చిల్లీ వేస్తున్నాను. పిల్లలు తినేట్టుగా ఉంటే ఒకే ఒక రెడ్ చిల్లీ వేస్తే చాలు. ఇందులో వాటర్ ఏమీ పోయకూడదండి, సాల్ట్ కూడా వేయలేదు. వాటర్ పోయకుండా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
దీన్ని అలాగే పక్కన పెట్టేసుకుందాము. నాకైతే రెండే రెండు నిమిషాలకే ఈ ఉండలైతే బాగా చూసారా ఉడికిపోయిందండి. ఎక్కువసేపు కూడా అవలా, ఆల్రెడీ మనం ఉడికించిన వాటర్లో వేసి కలుపుకున్నాం కాబట్టి ఎక్కువసేపు పట్టలేదు. చూసారా, మీకు డౌట్గా ఉంటే ఇలా ఏదన్నా పుల్లేసి గుచ్చి చూడండి, తెలుస్తుంది. దీన్ని మనము ఇలాగానే కూడా తినేయవచ్చండి. మనకి టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు రావాలి కదా, అందుకోసం ఇంకొంచెం యాడ్ చేశానండి నేను. దీన్ని పక్కన పెట్టేసుకునేసి బాగా చల్లార్చుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో రెండే రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకునేసి ఇంగువ ఒక స్పూన్ వేసుకుందామండి. ఇంగువ లేదంటే మనకి టేస్ట్ ఉండదు, వాసన అనేది రాదండి. రెండే రెండు రెమ్మలు కరివేపాకు తుంచి అలా వేసేసుకుందాము. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చిగానే వేసుకుంటున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనము. కాల్ స్పూను సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ ఉండలకి తనిగా సాల్ట్ వేసుకున్నామండి. ఈ పేస్ట్కి తనిగా చట్నీకి తనిగా తగ్గట్టుగా సాల్ట్ కొద్దిగా వేసుకుంటే చాలు. ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకునేసి అలా ఒక నిమిషము బాగా కలుపుకునేద్దాము. పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా Wheat Flour ఉండల్ని ఇందులో వేసేసుకోవాలండి. దీన్ని జస్ట్ అలా దీనికి మొత్తానికి మసాలా కారం పట్టేంత వరకు కలుపుకుంటే చాలండి. ఎక్కువసేపు కలపాల్సిన అవసరమే లేదు. అంతే, కొత్తిమీర చల్లేసుకుందాము. కొత్తిమీర చల్లుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారా, ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా మనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు హ్యాపీగా మీ ఫ్యామిలీ అంతా హెల్తీగా ఉండాలనేసి కోరుకుంటున్నానండి. Thanks for watching.